మా నాగుల చవితి స్పెషల్ లంచ్లోకి ఏం వండుతున్నావు?
ఆ, తెచ్చావు కదమ్మా, గుడికి వెళ్ళింది కదండి మాధు, వచ్చేటప్పుడు కాయగూరలు తీసుకురమ్మన్నాను. వంకాయలు అరటికాయలు తీసుకుని వచ్చింది అనమాట. ఇంకా ఏం చేస్తున్నానంటే ఈ రోజేమో మనం ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ తినకూడదు, పూజ చేసుకున్నాం కదా కార్తీక మాసంలో పూజలు చేసుకున్నప్పుడు అలాంటివి తినకూడదు కదా. అందుకని ఇది ఏం చేస్తున్నానంటే పప్పు వంకాయ చేస్తున్నాను. ఇదిగోండి పప్పు కడిగేసుకున్నాను, చింతపండు వేసాను ఇందులో ఆల్రెడీ. వంకాయలు ఏ మళ్ళీ నాలుగైదు వంకాయలు పక్కకు పెట్టాను, ఒక ఆరు వంకాయలు దీంతో స్పెషల్గా అంటే కోసి అలాగే గుత్తు వంకాయలతోటి ఫ్రై చేస్తాను, మొత్తం వంకాయ వంకాయ లాగా, సరేనా. అరటికాయ పోపు పెడతాను, ఏమి ఉల్లిపాయ అలాంటివి ఏం లేకుండా. స్వామిలు కూడా చక్కగా మన స్వామిలు ఇంట్లో ఉన్న స్వామి మాల వేసుకున్న వాళ్ళు కూడా ఈ వంటలు తినచ్చు అనమాట, ఇలా చేసుకొని తినచ్చు. అందుకని ఈరోజు మూడు రకాలు అయితే చూపిస్తున్నాను. స్వామి అదే స్పెషల్స్ వాళ్ళు వండుకునే తినే టైపు చూపిస్తున్నాను. మనం కార్తీక మాసంలో ఉల్లిపాయ ఎల్లిపాయ లేకుండా తినేది ఐటమ్ కూడా చూపిస్తున్నాను, సరేనా. ఇప్పుడు పప్పు వంకాయలకి వంకాయ అయితే కట్ చేస్తున్నాను.